హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా. ఈరోజు అయితే మేము వెళ్తున్నది హార్స్లీ హిల్స్కి. ఈ Horsley hills మనకి ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో మేమున్న లొకేషన్ అంటే కర్ణాటకలో బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న హార్స్లీ హిల్స్కి వెళ్ళడానికి మాకు ఒక ఫోర్ అవర్స్ అయితే టైం పట్టింది మాకు. ఈ Horsley hills మంచి హిల్ స్టేషన్ ఫీల్ ఉంటుందండి. మనకి ఆంధ్రాలోని ఊటీ అని చెప్పొచ్చు అనమాట. అంత కూల్ క్లైమేట్, లైక్ నార్మల్గా ఉండే టెంపరేచర్ కంటే కూడాను ఒక టూ త్రీ డిగ్రీస్ అనేది ఇంకా తక్కువగానే ఉంటుంది హార్స్లీ హిల్స్లో.
చూసావా కళ్ళు పొడుచుకోవడం. అరే అమ్మో!
మేము కూడాను మార్నింగ్ లేచి డిసైడ్ అయ్యామండి. అందుకనే స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఆ రోజు సాటర్డే కదా, ఇంకొంచెం ఇల్లు అనేది జస్ట్ లైట్గా క్లీన్ చేసుకొని ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి మార్నింగ్ లెవెన్ అయిపోయిందనమాట. సో లెవెన్కి మేము ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో ఆన్ the వేలో బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నట్లు ఇంకా బెంగళూరులోని లాస్ట్ బార్డర్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. అంటే లైక్ ఆంధ్రాకి నెక్స్ట్ ఇంకా టర్నింగ్ తీసుకునే దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసాము. సో బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఆంధ్రాలో అప్పటికే చాలా ఎక్కువ టెంపరేచర్ ఉందండి. కాకపోతే బెంగళూరులో కూడా ఈ మధ్య ఎండలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల మాకైతే కొంచెం హార్స్లీ హిల్స్కి వెళ్ళినప్పుడు ఆ వెదర్ కానీ ఆ క్లైమేట్ అదంతా కూడా బాగా నచ్చింది. సో ఇంకైతే ఇక్కడ జర్నీ స్టార్ట్ చేసాము. మాతో పాటు అత్తయ్య, మేమిద్దరం అండ్ ఇషమ్మ కూడా అందరం కూడా స్టార్ట్ అయ్యాము.
చింతకాయ దొరికింది.
అత్తమ్మ చిన్న చింతకాయలు తీసుకొచ్చారు.
అమ్మ చింతకాయలు ఎక్కడ దొరికాయి నీకు?
అయ్యో
చిచ్చా, అది అలా కదమ్మా, పొలాలి. ఇది ఇత్తనం కదా, అంటికిపోతాయి లేకపోతే. ఇంకా సెట్ చూడు.
ఉండమ్మ.
చూస్తున్నావా?
ఆహా!
అలాగే చింతపండు తీస్తాం.
ఇంకా స్వీటీ ఇది చూడు, ఇంకా బాగుంటుంది దానికన్నా. ఇది ఒకసారి తిని చూడు,
హ్మ్.
నీకు నీకు ఎలాగ పూల రోడ్డు ఇష్టం.
ఎండలేదు కదా, ఇది ఇంకా బాగుంటుంది.
హుహు.
బాగుందా?
చాలా బావుంది.
ఇది యాక్చువల్ చింతపండు అనమాట.
హ్మ్.
కానీ ఇది ఉండదు, నిల్వ ఉండదు ఇది.
హుహు.
గింజ పురుగు వచ్చేస్తామా?
ఇది చచ్చిపోద్ది ఇంకా.
అయ్యో!
ఇప్పుడు నువ్వు తినడానికే పని చేస్తుంది.
పురుగు వచ్చేస్తా. నీకు గింజ వస్తుంది దేవుడు నోటి ఆ పిల్లకి, ఆ పిల్లకేనమ్మా.
అబ్బా
ఆ పిల్ల గురించి.
ఎంత పుల్లగా ఉందమ్మా బాబు, ఎలా తింటున్నావు అది?
ఆన్ the వేలోని చాలా చింత చెట్లు ఉన్నాయి. అత్తమ్మ ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట, చూపిద్దాం చింత చింతకాయ చెట్టు చూపిద్దాం చూపిద్దాము అని చెప్పి. నాకు చింతకాయ చెట్టు ఎలా ఉంటుందో తెలుసు, కాకపోతే దగ్గరగా ఎప్పుడు అంత చూడలేదు. అండ్ ఫ్రెష్ చింతకాయలను కూడా ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదు. సరే కదా అని చెప్పి ఒకసారి చూపిద్దాము అండ్ చింతకాయలు కూడా తీసి తెచ్చారనమాట. ఆ చింతపండు ఎంత స్వీట్గా పుల్లగా చాలా బాగుందండి టేస్ట్ అదంతా కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అనమాట అత్తయ్య తెచ్చినప్పుడు తింటున్నాను నేను, చాలా బాగా నచ్చింది నాకు. మనకి ఇంకా Horsley hills కి వెళ్తున్నాం అనగా కింద నుండే లాస్ట్ స్టాప్ పేరు మదనపల్లి. సో ఈ మదనపల్లి దగ్గర లంచ్ చేస్తామండి. లంచ్ చేసి ఇంకా నెక్స్ట్ ఇంకా Horsley hills కి స్టార్ట్ అవుతుండగా హైవే మీద మాకు ఒక బోర్డు కనిపించింది, Kadiri seventy kilometres or sixty kilometres అని చెప్పి. సో కదిరిలో మనకి ఫేమస్ ఏంటి అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. సో ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి చాలా ఇయర్స్గా నేను అనుకుంటున్నాను. లైక్ నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా నేను అనుకుంటున్నాను టెంపుల్కి వెళ్ళాలి, స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పి. ఫైనల్గా కన్నాకైతే చెప్పాను, ఇలా కదిరి ఇక్కడ నుంచి దగ్గర కనుక వెళ్దాము అని చెప్పి. సరే అని చెప్పి తను కూడా చెప్పారు. కాకపోతే నా దగ్గర ఇంకా ట్రెడిషనల్ వేర్ ఏం లేదు. అప్పటికప్పుడు ఇంకా ట్రెండ్స్కి వెళ్ళి అత్తమ్మేమో నాకు నెక్స్ట్ డే మదర్స్ డే అని చెప్పి తను ఒక డ్రెస్ అయితే తీసుకుని నాకు గిఫ్ట్ చేశారు.
అబ్బా సూపర్ ఉందమ్మా.
ఆ!
అచ్చా లేదులే, ఆగు నేను చిన్న ముక్క మళ్ళీ వెనక్కి తిప్పి వస్తాను.
చెయ్యి చెయ్యి.
స్వీట్ ఎదురుగా బండి వస్తే చెప్పు.
లేదు లేదు.
ఇక్కడ దిగేటప్పుడు చూసుకో, పాములు ఉండేలా ఉంది.
అవునా?
ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మేము ఉండబోయే హోటల్కి అయితే రీచ్ అయిపోతాము. సో మేము ఈ టైంకి రీచ్ అయ్యేసరికి ఫోర్ అయ్యింది. సో మంచిగా వెలుతురు ఉంది, దాంతోపాటు వెదర్ బాగుంది. సరే కదా చిన్న ఫారెస్ట్ ఏరియా లుక్ వచ్చిందనమాట. సరే కదా ఇంకా దిగేసి కాస్త ఫోటోలు దిగుదామని అనుకున్నాము.
లిటిల్ గన్స్ చూడు ఇషాని, రోడ్డు కింద నుంచి భలే వస్తుంది.
కారు వస్తుంది సైడ్ ఎక్కిస్తానా? కనిపిస్తుంది కదమ్మా. అమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లు ఉన్నాయమ్మా చూడు. పిల్లుంది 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 చూడు. అగో వాళ్ళ ఇంటి దగ్గర పిల్లి. ఇది పెద్ద పిల్లి, ఇదిగా క్యాట్ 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 అటు చూపించు.
ఇక్కడ చూపిస్తున్నాను చూడు.
ఆ ఇంటోడికి ఇంకా మంచిగా వస్తుంది.
Super view. తెలుసు అవి కూడా రూమ్స్ అని అనుకుంటా.
ఆడు ఈడే, కానీ నాకు ఆ ఇల్లు నచ్చలేదు, అందుకే నాకు తీసుకోలేదు.
భలే ఉంది వ్యూ. ఏంటమ్మా అవి?
మూడు ఉన్నాయి, అన్నం పెట్టారు, అవి అన్నం తింటుంది.
ఏంటమ్మా అది? అమ్మ ఇగో ఇగో.
తిను నీళ్ళ అవన్నీ.
ఏంటి తినమంటుంది?
కంచంలో అన్నం పెట్టారు, తినలేదు. అవి నీళ్ళ.
ఎందుకని
ఎందుకని అంటే ఏంటి? ఎందుకని అంటే తినలేదు. ఎందుకని అంటే
తిను, నీకు మూడు రకాలు పెట్టినా తినవు కదా, అలాగే వాటికి ఒక రకం పనిచేయదు.
ఎందుకని తినలేదు?
ఎందుకని అదే పెరుగన్నం పెట్టారు పాపం.
ఏమో అది కింద నుంచి ఒకటి చూస్తుందమ్మా.
పైన పైకి ఇచ్చారు.
ఇగో కింద నుంచి ఒకటి పాపలా చూస్తుంది. ఇగో అది అది అది
ఆ పాపను చూడబెట్టి అది ఇంతవరకు టేబుల్ మీద వచ్చి చూసాయి.
అమ్మో అమ్మో నాన్న, ఇది నిన్నే చూస్తుందిరా చిట్టమ్మా. అచ్చు నిన్నే చూస్తుంది. అది ఇదిగో ఇక్కడ ఉంది చూడు చూడు. అమ్మో అమ్మో. హైఫై ఇవ్వు దానికి, హైఫై నాన్న.
ఇలా రా తల్లి, ఇగో ఇక్కడ ఉన్నాయి దా.
వద్దు అన్న.
ఇలా రా, ఇలా రా, ఇలా రా తల్లి, ఇగో ఇక్కడ ఉన్నాయి రా.
అమ్మో ఫైటింగ్ ఫైటింగ్ చేసుకుంటున్నాయి అవి.
అన్నం తింటానే
ఇదిగో ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి నాన్న.
బయట
ఇదిగో ఇక్కడే ఉన్నాయి.
వచ్చే మళ్ళీ అటు వచ్చి అన్నం తినలేదు.
అగో
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అగో త్రీ ఉన్నాయి, త్రీ ఉన్నాయి, అగో త్రీ ఉన్నాయి. ఫైట్ చేస్తున్నాయి.
ఇషమ్మ ఫస్ట్ టైం ఈ చిన్న చిన్న కిటెన్స్ని చూస్తుంది అనమాట. క్యాట్ యాక్చువల్గా తనకు తెలుసు, క్యాట్ ఎలా సౌండ్ చేస్తుంది అవన్నీ తెలుసు అనమాట. కాకపోతే ఈ చిన్న కిటెన్స్ని చూసి చాలా ఎగ్జైట్ అవుతుంది. సో సరే కదా అని చెప్పి వీడియో అయితే తీశాను నేను. సో Horsley hills అయితే చాలా బాగుందండి. మేము వచ్చాము, రూమ్లో చెక్ ఇన్ చేస్తాం మేము. సో ఆ తర్వాత పక్కనే ఇక్కడ మనకి ఒక చిన్న డెక్ లాగా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు. సో ఆ వ్యూ, ఆ ఏరియా అదంతా బాగుంది కదా, సరే కదా కొన్ని పిక్చర్స్ తీసుకుందాము. అండ్ చాలా క్లౌడీగా ఉందన్నమాట క్లైమేట్ అదంతా కూడా. సో అందుకని చెప్పి అలా ఎంజాయ్ చేస్తున్నాం మేము.
ఏముంది నాన్న?
ఈ హార్స్లీ హిల్స్కి ఇంకొక పేరు ఏంటి అంటే ఏనుగు మల్లమ్మ కొండ అని కూడా అంటారు. పూర్వకాలంలోని మల్లమ్మ అనే ఒక ముసలి ఆమె ఏనుగులకి ఈ కొండ మీద ఫీడ్ చేసేవారంట. సో దాని ప్రకారంగా దీనికి ఏనుగు మల్లమ్మ కొండ అని కూడా అంటూ ఉంటారు అక్కడ. సో ఈ ఎన్ ఈ Horsley hills అనేది మనకి మదనపల్లి కిందన ఆ డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. సో కింద మదనపల్లి నుంచి ఈ Horsley hills చేరుకోవడానికి మధ్యలో మనకి తొమ్మిది మైళ్ళ దూరం అనేది ఉంటుంది. సో ఈ హార్స్లీ హిల్స్కి వన్స్ మనం చేరుకున్న తర్వాత కిందన ఏదైతే ఎండ ఉంటుందో అదంతా పోయి పైన చాలా కూల్ క్లైమేట్ అనేది మనకు ఉంటుందన్నమాట. సో అందుకనే దీనికి ఆంధ్రాలో ఊటీ అని కూడా అంటూ ఉంటారు. అప్పట్లో బ్రిటిషర్స్ రూల్ చేసే టైంలోని ఈ మదనపల్లి డిస్ట్రిక్ట్ని డబ్ల్యూడి హార్స్లీ అనే వ్యక్తి రూల్ చేస్తూ ఉండేవారంట. కాకపోతే కింద చాలా వేడిగా ఉండడం వల్ల కొండపైన తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సో అతని పేరు మీదుగా కూడాను ఈ హార్స్లీ అనే హిల్స్ అనే పేరు వచ్చిందని చాలామంది అంటూ ఉంటారు. సో ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. సో మీకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మనకు గూగుల్లో చాలా ఉంటుంది డేటా, ఒకసారి చెక్ చేయండి. అండ్ if in case నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడాను ప్లీజ్ నాకు ఒకసారి తెలియజేయండి. అండ్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ అక్కడున్న గ్రామదేవత టెంపుల్కి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాము. కాకపోతే మేము వెళ్ళే టైంకి చీకటి అయిపోవడం వల్ల టెంపుల్ అంతా కూడా క్లోజ్ చేసేసారు. సో ముగ్గురం నీట్గా దర్శనం చేసుకున్నాము. మాతో పాటు ఉన్న మా చిట్టమ్మ కూడా నీట్గా దర్శనం చేసుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ ఉన్న రూమ్లోనే, అంటే లైక్ హార్స్లీ హిల్స్లోనే మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాము. సో చేసి అయితే ఇంకా కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము.
మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు మాకు ఓ విషయం తెలిసింది. ఆ రోజు స్వామివారి జయంతి అనమాట. సో స్వామివారి జయంతి కనుక దర్శన భాగ్యం కలిగినందుకు ఆ రోజే మేము స్పెషల్గా వెళ్ళినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సో గుడి మొత్తం ఇలా నీట్గా పువ్వులతో అది డెకరేట్ చేశారండి. చాలామంది జనాలు ఉన్నారు ఆ రోజు. లైక్ మాకు దర్శనం అయ్యేసరికి ఒక త్రీ అవర్స్ అయితే పట్టింది ఈజీగా. ఎందుకంటే స్వామివారికి మార్నింగ్ అభిషేకమే కొంచెం లేట్ అయిందంట. సో రిమైనింగ్ సేవలు అలానే భోగం పెట్టే టైంకి మేము వెళ్ళడం వల్ల లైన్లో అయితే ఒక half an hour to forty minutes అయితే వెయిట్ చేసాం మేము. సో దానివల్ల ఇంకొంచెం ఎక్కువ అనిపించింది. కాకపోతే ఆంధ్ర కదా ఇది, కొంచెం కర్ణాటక కంటే కూడాను ఎక్కువ ఎండలు కూడా ఉన్నాయి. సో పిల్లలతో వెళ్ళినప్పుడు ఏంటంటే వాటర్ అలానే వాళ్ళకి తినే ఐటమ్స్ ఇలాంటివన్నీ పట్టుకొని వెళ్తే చాలా బెటర్. సో ఈ టైంలో వెళ్ళినప్పుడు సో స్వామివారి జయంతి రోజు మాకు దర్శనం బాగా జరిగింది మాకు. సో చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అయితే కంపల్సరీగా సోడా తాగాలి. సో ఎంత దాహం వేసిందో, నేనైతే లిటరలీ రెండు సోడాలు తాగినా కూడా నాకు అంత దాహం వేసింది అనమాట, తీరలేనంత. సో అత్తమ్మ అయితే ఇక్కడ వాటర్ మెలన్ పీసెస్ తీసుకురావడానికి అని చెప్పి తను వెళ్ళారు. సో ముగ్గురం నీట్గా బొట్లు పెట్టుకున్నాము. స్వామి అదే స్వామివారి ఆలయంలో పంతులు గారు పెట్టారనమాట అందరికీ కూడాను. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మన వీడియోస్ని చూస్తున్నారు, కమెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడాను చాలా చాలా స్పెషల్ thanks అండి. అండ్ మీలో ఇంకా వీడియో చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే please do subscribe to our channel. So ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me. Your Sweety. Tata, bye bye, take care.